Hi viewers, welcome to our channel. ఈరోజు మనం కూరల్లోకి, వేడి వేడి అన్నంలోకి, అలాగే టిఫిన్స్లో కూడా ఉపయోగపడేటటువంటి పౌడర్ ఒకటి తయారు చేసేసుకుందాం. దానికి కావలసిన పదార్థాలు ఏంటనే చూసేద్దాము. చూడండి, నూపప్పు అండి. ఇది మనకి చాలా మంచిది కదా ఆరోగ్యానికి, ఎముక పుష్టి కలుగుతుంది, కాల్షియం కదండి. మనం కూరల్లో తీసుకున్నా లేదు విడిగా మనం టిఫిన్స్లో రైస్లో తీసుకున్నా కూడా ఇది మనకి హెల్దీ పౌడర్ అండి. అలాగే ఒక ఎండు కొబ్బరి చెక్క, అలాగే ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అంటే మీ కారాన్ని బట్టి మీ టేస్ట్ని బట్టి ఉప్పు కారం అనేది మీరు యాడ్ చేసుకోండి. అంటే మిరపకాయలు మీరు ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. నేను బేడకి కాయలు వేస్తున్నానండి. మేము కారం ఎక్కువ తినమండి, అందువల్ల బేడగి కాయలు వేస్తున్నాను. అలాగే చూడండి, 7-8 వెల్లుల్లిపాయ రెబ్బలు, రుచికి తగ్గట్టుగా ఉప్పు. ముందుగా మనం ఈ కొబ్బరి, ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము. అలాగే ఈ ఎండుమిరపకాయలు కూడా తొడిమేలు తీసేసుకుని ముక్కలుగా చేసేసుకుందాం. అంటే రెండు ముక్కలుగా చేసుకుంటే త్వరగా వేగుతాయండి. ఈ రెండు రెడీ చేసేసుకొని మళ్ళీ మనం వీడియో స్టార్ట్ చేసేద్దామండి. చక్కగా ఇట్లాగా కొబ్బరి ముక్కలు చిన్న చిన్నవిగా కట్ చేసుకున్నాను చూడండి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా ఇట్లా మధ్య కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పౌడర్ తయారు చేయటం స్టార్ట్ చేసేద్దామండి. బాండీ ఒకటి వేడి చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసేసి బాండీ వేడి చేసుకోవాలి. దాంట్లో ఫస్ట్ మనం నూపప్పు అనేది చక్కగా దోరగా వేయించుకుందామండి. నల్లగా మాడిపోకూడదు, కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చి మనకి చూడండి, నేను చిన్న టిప్ చెప్తున్నాను. ఇట్లాగా ఫ్లాట్గా ఉంది కదా నూపప్పు, చక్కగా ఇది వేగిన తర్వాత మనకి ఉబ్బుతుందండి గింజ, అంటే కొంచెం లావు అవుతుంది. అప్పటి వరకు కూడా మనం దీన్ని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి, హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. నూపప్పు కలర్ మారింది చూడండి, చక్కగా ఇట్లాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇదంతా కూడా మనం ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలో మనం ఎండు కొబ్బరి ముక్కలు వేసేసి వేయించుకుందామండి. ఇవి కూడా మనకి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ రావాలండి. మంచి సువాసన వచ్చేస్తుంది, కొబ్బరి నూనె కదా. ఇలాగా వేయించుకుందామండి.
ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం ఎండుమిరపకాయలు అనేవి వేసేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఇట్లా వేయించుకొని ఎండుమిరపకాయలు అనేవి మనం యాడ్ చేసేసుకుందాము. ఎక్కడ మనం నూనె అనేది వాడలేదండి, ఎందుకంటే కొబ్బరిలో నూనె ఉంటుందంటే ఆయిల్ ఉంటుంది కదా, కొబ్బరి నూనె కదా. అలాగే నువ్వుపప్పులో కూడా పప్పు నూనె ఉంటుందండి, నువ్వుపప్పు నూనె. అందువల్ల మనం నూనె అనేది యూస్ చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు కూడా వేసేసేద్దాము. రెండు కలిపి మనం వేయించుకుందామండి. ఇది వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే మనం టిఫిన్స్లో కూడా ఇడ్లీలోకి, దోశలోకి, దేంట్లోకైనా బాగుంటుంది. తర్వాత మనం ఏదైనా కూరలు వండుకున్నాం అనుకోండి, క్యాబేజీ కూర కానీ, లేదు అంటే కనుక మనం క్యాబేజీ కూర కానీ, లేదంటే మనం దొండకాయ కూర చేసుకున్న, కాకరకాయ కూర చేసుకున్న వాటిలో ఫ్రైస్ చేసుకుంటాం కదా, ఫ్రైస్ చేసుకున్నప్పుడు వాటిల్లో ఇది యాడ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది కూరల్లో కూడా ఇది. అలాగే ఇప్పుడు ఇది మనం కొంచెం నీళ్లు పోసేసుకొని మిక్సీ పట్టేసేసుకుంటే చట్నీలాగా కూడా అయిపోతుందండి. ఇంట్లో మనకి ఏ చట్నీ లేదనుకోండి టిఫిన్స్లోకి, చక్కగా ఇందులో కొద్దిగా నీళ్లు పోసేసుకుంటే టిఫిన్ లాగా కూడా ఇది చట్నీకి రెడీ అయిపోతుందండి టిఫిన్స్కి. చూడండి, ఎండుమిరపకాయలు కొబ్బరి కూడా వేగిపోయింది, గోల్డెన్ బ్రౌన్ వచ్చింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఎక్కువసేపు వేయించుకోవటం వల్ల ఏమవుతుందంటే ఎండుమిరపకాయ బాగా మనకి కూర వచ్చేస్తుందండి. అంటే నూనె లేకుండా ఎండుమిరపకాయ వేస్తే మనకి కూర వస్తుందండి. ఇప్పుడు ఈ వేయించుకున్నటువంటి ఎండు కొబ్బరి ముక్కలు అలాగే ఎండుమిరపకాయలు బాగా చల్లారనిద్దామండి. నువ్వుపప్పు కూడా ఈ లోపల మనకి బాగా చల్లారిపోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసుకుందామండి. చూసారా, కొబ్బరి ముక్కలు అట్లాగే మనకి ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు అన్నీ కూడా చక్కగా ఇట్లా చల్లారిపోయినాయండి. అలాగే నువ్వుపప్పు కూడా మనకి బాగా చల్లారింది. ఇప్పుడు మనం ఏవైతే వేయించి పెట్టుకున్నామో ఆ ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి ఫస్ట్ మనం మిక్సీ పట్టేసేసుకుందామండి. చూసారా, ఈ కలర్ వస్తే సరిపోతుంది ఎండు కొబ్బరి. ఇప్పుడు మొత్తం కూడా మనం ఇందులో వేసేసుకుందాము.
ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లిపాయలు, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు. మీరు ఎంతైతే ఉప్పు కారం తింటారో మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. మేము తినేదాన్ని బట్టి నేను వేస్తున్నాను. ఇది కమ్మగా ఉంటుంది కాబట్టి నువ్వుపప్పు మనకి ఎక్కువ ఉప్పు అనేది పట్టదండి. ఈ ఎండుమిరపకాయలకిను కొబ్బరికి సరిపడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక్కసారి మనం గ్రైండ్ చేసుకుందాం. ఎండు కొబ్బరి ముక్కలు కొంచెం నలిగిన తర్వాత మనం నువ్వుపప్పు అనేది యాడ్ చేసుకుందాం. ఒకసారి చూడండి, ఇట్లాగా కొంచెం బరగ్గా మనం మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా చేయొద్దు, ఎందుకంటే నువ్వుపప్పు కూడా మనం ఇందులో వేస్తాం కదా. ఇప్పుడు వేయించి చల్లారబెట్టుకున్నటువంటి ఈ నువ్వుపప్పు కూడా ఇందులో మనం యాడ్ చేసేద్దాము. ఇంట్లో ఏమీ కూరలు లేవనుకోండి, చక్కగా హెల్దీ హెల్దీ పౌడర్ ఇలాగా మనం అన్నంలో తినచ్చండి. ఒకసారి మళ్ళీ దీన్ని గ్రైండ్ చేసుకుందాం. నువ్వుపప్పు వేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, గుమగుమలాడిపోతుందండి పౌడరు, చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని మనం బాగా అంటే మిక్సీ పట్టుకున్నాం కదా, కొంచెం వేడెక్కుతుందండి పౌడరు. దీన్నంతా మనం సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. తర్వాత మనం బాగా చల్లారిన తర్వాత దీన్ని స్టోర్ చేసుకుందామండి డబ్బాలు పోసుకొని. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. చక్కగా ఇది వేడి వేడి అన్నంలోకి, టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుందండి. కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే మీరు ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోండి. తడి లేకుండా మాత్రం చూసుకోండి. తడి ఉంటే మాత్రం ఎటువంటి పౌడర్స్ అయినా పచ్చళ్ళైనా కూడా పాడైపోతాయండి. ఏమి కూరలు లేనప్పుడు చక్కగా మనం ఇట్లాగా వేడి వేడి అన్నంలోకి, టిఫిన్స్ అంటే చట్నీలు లేవు అని అనుకోకుండా ఒక వెరైటీగా దోశల మీద కూడా చల్లుకోవచ్చండి. ఇడ్లీతో తినచ్చు, చాలా బాగుంటుంది. అలాగే మనం ఏదైనా కూర చేసుకున్నాం అనుకోండి, కూర మీద కూడా దీన్ని మనం చల్లుకోవచ్చండి. ఇంత ఆరోగ్యకరమైనటువంటి రుచికరమైనటువంటి నూపప్పు కొబ్బరి పౌడరు మీరు కూడా తయారు చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.